సో ఇది ఒకటి చూస్తాను నేను జనరల్గా ఈనాడులో వచ్చే కార్టూను చాలా ఎటకారం చేస్తాడు.
కార్టూన్.
ఇప్పుడు బీజేపీతో దోస్తానం నడుస్తుంది కాబట్టి కాస్త ఆగుతారేమో. జనరల్గా అయితే మోదీని ఈ కార్టూన్లో బాగా కార్నర్ చేస్తాడు, బాగా కార్నర్ చేస్తాడు.
అవును, బాగా యూజ్ చేస్తారు.
ఇక్కడ ఇది ప్రజెంట్ ఇప్పుడు మనకి నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి వార్త, అరుణ్ గోయల్ ఏదైతే రాజీనామా చేస్తారో అది కొంచెం అనుమానంగా విపక్షాలకు ఒక అస్త్రంగా దొరికింది.
ట్రెండ్. రాజీనామా.
జన జనరల్గా వాళ్ళకి అస్త్రాలే లేవు, ఇప్పుడు దొరికినటువంటి ఒక అస్త్రం.
<laughs>
అరుణ్ గోయల్ ఎందుకు రాజీనామా చేశారు? ఆయన ఏమన్నా పదవిని అంటే ఆయన ఏమన్నా రాజ్యసభకి వెల్ వెళ్తాడా, లేకపోతే ఇంకేమన్నా ఎన్నికల్లో పోటీ చేస్తాడా? ఎందుకు తీశారు? విభేదాలు ఉన్నాయా ఇతని స్థానంలో? అండ్ ఇంకొక భర్తీ ఉంది, ఖాళీ ఉంది.
అవును, టూ మంత్స్ బ్యాక్ రిటైర్ అయ్యారు.
ఈ రెండు ఇద్దరిలో ఎవరు ఎవరిని పెడతారు అంటే భాజపా తమ అనుకూల వర్గాన్ని అక్కడ నియమిస్తారా? సో ఎన్నికల కమిషన్ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ కదా, దాంట్లో కూడా రా బీజేపీ డామినేట్ చేయబోతోందా, చేస్తుంది అని చెప్పేసి ఈ మధ్య కొంతమంది సోకాళ్ళు మేధావులు ఈవీఎం ట్యాంపరింగ్లు అని చెప్పి ఒక ప్రాపగండా క్రియేట్ చేశారు.
అవును,
ఎక్కడో ఒక చోట ఇంత పెద్ద దేశంలో ఎక్కడో ఒక చోట ఓట్లు అనేవి ఎవడో ఒకడు దొంగ ఓట్లు చేయించడంలోనో వాటిని మేనేజ్ చేస్తాడు. దాన్ని తీసుకొచ్చే దేశం మొత్తం ఎలాగే జరుగుతున్నట్టు ఈవీఎంలు తీసుకొచ్చిందే కాంగ్రెస్.
ఎగ్జాక్ట్లీ.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఈసీ మనకు వచ్చిన సర్వే రిపోర్ట్స్ అన్నీ కూడా మోదీ నెక్స్ట్ పిఎం అనేది
నాలుగు వందల సీట్లు ఎన్డీఏ కొట్టబోతోందని క్లియర్గా చెప్తున్నాయి.
three seventy three seventy to four hundred seats guarantee అని చెప్పేసి ఎన్డీఏ చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు విపక్షాల దగ్గర మరో అస్త్రం లేదు. కేవలం ఎన్నికల్లో గందరగోళం చేస్తారు, రిగ్గింగ్ చేస్తారు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తారు, అలాగే గెలుస్తారు, ఫ్యాసిజము ఇలాంటి పదాలు వాడుతారు వాడతారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో నిజాలు అండ్ డైరెక్ట్గా జనాలకు మేలు చేసేలాగా ముందుకు వెళ్ళరు.
అంతే,
అండ్ విపక్ష పాత్ర కూడా ఏమన్నా కరెక్ట్గా పోషించిందా?
లేదు.
విపక్ష పాత్ర కూడా ఎంతో గొప్పది కదా, ప్రజా సమస్యలను తీసుకువెళ్ళేది.
అవును,
కానీ ఎప్పుడు చూసినా యాంటీ హిందుత్వ, యాంటీ నేషనల్ కానీ.
బేసిక్గా మోదీ హవా అండ్ నాలుగు వందల సీట్లకి ఈరోజు ఎన్డీఏ కానీ బీజేపీ కానీ చేరడానికి కారణం కాంగ్రెస్ పార్టీ అని చెప్తా నేను.
అవును
అయోధ్య రామ్లల్లా విగ్రహ ప్రతిష్టకు సంబంధించి మోదీకి బీజేపీకి వీళ్ళు ఆపాదించిన తీరు, ఆ హిందూ ధర్మం సనాతన ధర్మం బ్రతకాలి అంటే బీజేపీ ఉండాలి అనేలాగా చేశారు. అండ్ మనం ఒక వ్యక్తినో లేకపోతే ఒక వ్యవస్థనో విమర్శించే ముందు, ప్రతిపక్షంలో ఉండి గొంతుక వినిపించే ముందు అది ఆలోచింపజేసే విధంగా ఉండాలి కానీ అసహించుకునే విధంగా ఉండకూడదు.
అవును
ఇక్కడ అదే జరిగింది. ప్రజలు ఆలోచించడం మానేసి ఏ ఈయనది ఏమింటాం, ఎప్పుడు చూడు ఈయన మాట్లాడే దాంట్లో అర్థమేముందని అసలు ఎక్కడ దాకా అంటే అమేఠీ లాంటి వంశపారంపర్యంగా వస్తున్న నియోజకవర్గాన్ని వదిలేసుకొని మిత్రపక్షంతో ఉన్న సిపిఐ మిత్రపక్షంతో ఉన్న వైనాడులో పోటీకి సిద్ధమైంది. కానీ స్మృతి ఇరానీతో దిగుతా ఏంది అది నా వంశపారంపర్యమైన నియోజకవర్గం అని బెట్టుగట్టి రాలేకపోయే స్థితికి వచ్చిండ్రు. సోనియా గాంధీ సోనియా గాంధీ అటువంటిది ప్రత్యక్ష ఎన్నికల్లో నేను పోటీ చేయలేను, నా ఆరోగ్యం సహకరించట్లేదు, రాజ్యసభకి వెళ్తున్నా.
అంటే ఛాన్స్ లేదు అక్కడ.
మరి రాజ్యసభలో మాత్రం ఎట్లా క్వశ్చన్ చేస్తుంది ఆరోగ్యం సహకరించినప్పుడు?
ఓడకండి, ఓట్ల కోసం ఉపయోగపడతారు.
ఓటమి భయం, ఓటమి భయం అనేదే ఇప్పుడు ఆవిడ రాజ్యసభలోకి డైరెక్ట్ వెళ్ళడానికి కారణమైంది. దాంతోపాటు ఆమెకు ఒక విలాసవంతమైన ఇల్లు, ప్రధాని మోదీ కంటే కూడా విలాసవంతమైన ఇల్లు వంశపారంపర్యంగా ఉంది. అవి రెండు కాపాడుకోవాలంటే ఏదో రకంగా రాజకీయాల్లో ఉండాలి.
అవును
ఇవన్నీ వాళ్ళ స్వయంకృత అపరాధాలే ఈరోజు మోదీకి కానీ బీజేపీకి కానీ ప్లేస్గా మారాయి తప్ప వాళ్ళు పడ్డదానికంటే మీరే ఎక్కువ కష్టపడ్డారు ప్రతిపక్షాలు వాళ్ళని నిలబెట్టడానికి.
అవును. ఇక్కడ రాహుల్ గాంధీ కూడా జనరల్గా ఆయన మంచి విపక్ష నేత అయితే పక్కగా ఆయన అధికార పక్షంలోకి వస్తాడు. విమర్శకులు, మనమందరం విమర్శకులం, విమర్శకుల్ని ప్రశంసించే విధంగా ఒక్కరోజన్నా వ్యవహరించిండంటే భారత్ జోడో యాత్ర బాగానే ఉందిరా, బాగా చేస్తున్నాడు అనుకునేసరికి అక్కడ కూడా దారి పొడుగునా ఎక్కడెక్కడ పిచ్చి పిచ్చి మాటలు. సరే, ఈ న్యాయయాత్ర చేస్తున్నాడంటే సగం ఆఫీసు లండన్కి పరుగులు. ఆ తర్వాత
లండన్కి వెళ్ళి ఏం చేసిండు? భారత్ మీద విషం కక్కేలాగే.
అక్కడ అక్కడ విదేశాల్లోకి వెళ్ళిపోయి అక్కడ హిందువులు ఈ మైనారిటీలను అణిచివేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ హిందువుల మీద ఇలా చాలా రకాలైనటువంటి కామెంట్స్ చేసి ఆయనకి ఆయనే ఒక బీజేపీకి బ్రాండ్ అంబాసిడర్గా మారాడని చెప్పేసి చాలామంది చేస్తున్న వ్యాఖ్య. సో అందులో భాగంగా ఇప్పుడు ఇప్పుడు ఎన్నికల కమిషన్లో వచ్చినటువంటి గందరగోళానికి నాకు తెలిసి మరొక రెండు మూడు రోజుల్లో క్లారిటీ వచ్చేస్తుంది. కొత్త వాళ్ళు కూడా భర్తీ అయిపోతారు. ఈ విపక్షాలు ఏమని
అండ్ బేసిక్గా వార్తాపత్రికలే మొత్తుకుంటున్నాయి తప్ప దీని గురించి అసలు జనాల్లో చర్చ లేదు.
అంత అదే నిజమే అది కూడా. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.